నమస్తే, welcome to our channel. దేశంలోనే ఎక్కడా ఎవ్వరూ కనీ విని ఎరుగని రీతిలో అమరావతిలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు కాబోతోంది. ఇలా తొలిసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏపీకి రానుంది. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు కానుంది. ప్రైవేటు యూనివర్సిటీల్లో నెంబర్ వన్గా ఉన్న ఎస్ఆర్ఎం వర్సిటీతో కలిసి రిలయన్స్ ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేయడానికి రెడీ అయింది. దీనికి సంబంధించిన పనులు ప్రారంభమైనట్లు కూడా సమాచారం. అన్ని రకాల ఏర్పాట్లు, అనుమతులు పూర్తి చేసిన తర్వాత యూనివర్సిటీ ప్రకటన వెలువడే అవకాశం ఉందని అంటున్నారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఇప్పటికే అమరావతిలో అతిపెద్ద క్యాంపస్ ను నిర్వహిస్తోంది. జగన్ పరిపాలనలో ఈ యూనివర్సిటీ ప్రణాళికలు ఎక్కడ వేసిన గొంగలి అన్నట్లుగా సాగాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో ఈ పనులు పూర్తి స్థాయిలో ఊపందుకోబోతున్నాయి అంటున్నారు. ఇటీవల ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చైర్మన్తో పాటు ప్రతినిధుల టీం చంద్రబాబుతో సమావేశమయ్యింది. ఈ సందర్భంగా AI university ప్రస్తావన వచ్చింది. ఇలాంటి యూనివర్సిటీ నిర్వహణకు ఓ కార్పొరేట్ కంపెనీ భాగస్వామిగా ఉంటే మంచిది అనే అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేశారు. అలా రిలయన్స్ సంస్థతో చర్చించినట్టుగా తెలిసింది. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్దే ప్రముఖ పాత్ర ఉండనుంది. మానవ వనరులను తర్వాతి తరం అవసరాలకు అనుగుణంగా తయారు చేసుకోవడంలో ఏఐది కీలక పాత్రగా ఉండనుంది. వచ్చే ఆవిష్కరణలు అన్నీ ఏఐ కేంద్రంగానే ఉంటున్నందున ఈ యూనివర్సిటీ ఏపీకి గేమ్ చేంజర్గా మారుతుందని అంటున్నారు. ఈ మధ్య మంత్రి nara lokesh కూడా దీనిపై రివ్యూ చేశారు. AI వర్సిటీ ద్వారా విద్య, ఆరోగ్యం, గవర్నెన్స్ లాంటి పదహారు రంగాల్లో సేవలందించే ఆస్కారం ఏర్పడుతుందని అన్నారు. కాగా పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలుపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. వర్సిటీలకు వీసీల నియామక ప్రక్రియ ప్రారంభించాలని అన్నారు. ఆగస్టు ఏడున ఉన్నత విద్యాశాఖపై nara lokesh సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగానే లోకేష్ మాట్లాడుతూ ఏఐ యూనివర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఎకోసిస్టమ్, ఇతర అంశాలపై అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు.